వెల్కమ్ టు వీ పవర్ న్యూస్ బులెన్ల ముందుగా హెడ్లైన్స్ కర్నూలు జిల్లా అభివృద్ధి కోసమే తాను రాజకీయాల్లోకి వచ్చినట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు అందులో భాగంగానే డైరెక్టర్లకు ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రవీణ్ సునీల్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేసి కేక్ కటింగ్ చేయించారు కర్నూలు నియోజకవర్గంలో టీడీపీ క్లస్టర్ కో క్లస్టర్ యూనిట్ వార్డ్ బూతు కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు మీరుగా లీడర్గా ఎదుగుతున్నారంటే ఎవరు ఎంత కష్టపడుతున్నారో ప్రజల సమస్యలు ఎవరు తెలుసుకొని వాళ్ళు తీసుకున్నారో వాళ్ళని మంచి అవకాశం ఫ్యూచర్ లో నేను ఎన్నోసార్లు చెప్పాను సర్వే చేస్తే కార్పొరేటర్ సీట్లు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే సిస్టమేటిక్ గా పోతి ప్రకారం పోవాలా ఎన్నుకున్నా కూడా చంద్రబాబు కూడా పది సర్వే చేశారు చంద్రబాబు గారికి నా పైన ఇంట్రెస్ట్ కాదు సర్వేను బట్టి సర్వే ఏం దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని దాక సీడిగా జరిగింది దాని తర్వాత

సీజనో లో ఉన్న అక్కడ పండగ చేసుకోవాలి వచ్చింది కానీతో లేదు సో బేసిక్లీ ఏ వర్కింగ్ హార్ యె యా డూయింగ్ ఎవరో ఆఫ్ తెలిసి ఈ సపోర్ట్ కూడా ఉండాల నేను ఎప్పుడు చెప్తున్నాను కొంతమంది ఎవరో ఇమర్జెంట్ని రాజీ చేయాలి విమర్శిస్తారు అక్కడ నౌకే లేదు చెప్తారు బట్ ఆ విమర్శ గురికే చేస్తుంటారనమాట పనిగా విమర్శలు చేస్తుంటారు

నాకు ఏమి బెనిఫిట్ చేయాలి నా ఊరు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే వాళ్ళు చేయాలంటున్నారు ఫాదర్ ఫాదర్ గారు ఎంత బాగా చేశారు ఎప్పుడు చూసినా ఫాదర్ గారి గుర్తొచ్చారు ఎన్నో సందర్భాల్లో రాజకీయంలో ఎన్నో వేదికల్లో తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద వేదికల్లో కూడా నేను కూర్చున్నా కూడా డిజైన్ చేసే పేరు వచ్చేది అంత మంచి పేరు సంపాదించారు మనం కూడా మంచి పేరు సంపాదించారు సోషల్ మీడియా ఎక్కడ ఉందో మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం ఇది మనం ఏస్ అయినా బ్యాక్లాగ్ అండి బ్యాక్లాగ్ ఎందుకంటే కంటిన్యూస్ పనిచేసే కంటిన్యూస్ పాజిటివ్ గా చేస్తుంటేనే మనకి ప్రాబ్లమ్స్ ఉండేదానికి